హాయ్ అందరికీ నమస్తే, welcome to S M Laxman talks. Kakanmath ఆలయం రహస్యం పార్ట్ టూ. ఈ ఆలయాన్ని ఎలాంటి సిమెంటు ఇసుక లేకుండా కేవలం రాళ్లతోనే నిర్మించారు. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఆర్కలాజిస్టులు ఈ ప్రపంచంలోనే ఆశ్చర్యం కలిగించే ఆలయంగా చెప్తుంటారు. అయితే చుట్టుపక్కల ఆలయాలను తెలుసుకుంటారు, కానీ ఈ ఆలయం మనుషులతో నిర్మించింది కాదు, ఇది చుట్టుపక్కల వాళ్ళు చెప్తుంటారు. రాత్రికి రాత్రే దయ్యాలు నిర్మించాయని అంటుంటారు. దీనిపై ఒక కథ కూడా ఉంది. అయితే దయ్యాలు నిర్మిస్తుంటే అక్కడికి అఘోరాలు ఋషులు రావడంతో మధ్యలోనే ఆపేసి దయ్యాలు పూర్తిగా ఆలయాన్ని నిర్మించలేక వెళ్ళిపోయాయని అంటుంటారు. అలాగే రాణి కాకన్మతి శివభక్తురాలు కావడంతో శివుణ్ణి ప్రార్థించే ప్రేతాత్మలు శ్మశానంలో నుండి వచ్చి ఇక్కడ కాకన్మతి ఆదేశం మేరకే ఆలయాన్ని నిర్మించినట్లు చెబుతుంటారు. అందుకే కాకన్మత్ పేరు మీదే కాకన్మత్ ఆలయం అని పేరు వచ్చిందని అంటుంటారు. మరికొన్ని కథలైతే ఇలా చెప్తుంటారు. అయితే ఈ దయ్యాలు నిర్మించే సమయంలో అక్కడికి అఘోరాలు ఋషులు ఎవరో రావడంతో మధ్యలోనే వదిలేసి పూర్తిగా నిర్మించకుండా వెళ్ళిపోయారని అంటుంటారు. మరో కథ ప్రకారం ఊర్లో ఒడ్లు దంచుతుండగా ఆ చప్పుడుకి నిర్మించడం ఆపేసి అడ్డదిడ్డంగా కట్టేసి మధ్యలోనే ఆపేసి వెళ్ళిపోయినట్లు నిర్మించినట్లు ఉంటుంది. దీని గురించి ఎంతో రీసెర్చ్ చేసి కనుగోలేకపోయారు. ఎప్పటికీ మిస్టరీగా ఉండే ఈ ఆలయం మన భారతదేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. ఇలాంటి చారిత్రాత్మక ఆలయాల గురించి మన ఛానల్లో ఎన్నో చెప్తుంటాను. నాకు సపోర్ట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. Tata, bye bye, see you next video. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.